ఓం శ్రీ మాత్రే నమః. ఇప్పుడు తెలియచేసే అంశము ఇల్లు మారినప్పుడు తీసుకోవాల్సిన జాగ్రత్తలు. ఎందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలు అంటే, కొంతమందికి ఇల్లు మారిన తర్వాత లేదా అద్దె ఇంట్లో నుంచి సొంత ఇంటికి వెళ్ళినా, లేదా ఈ అద్దె ఇంట్లో నుంచి మరొక అద్దె ఇంటికి వెళ్ళినా కొంతమంది తరచూ అనారోగ్యానికి గురవుతుంటారు. మరి కొంతమందికి ఆర్థిక సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. మరి కొంతమందికి మానసిక సమస్యలు అనేటువంటి ఉంటాయి. మరి కొంతమందికి పిల్లలు చెప్పిన మాట వినరు, తల్లిదండ్రులకి ఎదురు తిరుగుతుంటారు. యథార్థంగా చాలామంది బాధపడుతున్నారు అలా. ఇంత మునుపు బాగానే ఉండేవాళ్ళమ్మా, ఇక్కడ ఈ ఇంటికి వచ్చిన దగ్గర నుంచి ఇలాగూ అంటారు. లేదా ఇల్లు మారినప్పుడు అది సొంత ఇల్లు కావచ్చు, అద్దె ఇల్లు కావచ్చు, అసలు నిద్ర పట్టట్లేదమ్మా, రాత్రిపూట మేము అసలు నిద్రే ఉండట్లేదు మాకు, ఎందుకో అర్థం కాదు అంటారు. సరే, ఏది ఏమైనా ఒక అద్దె ఇంటి నుంచి సొంత ఇంటికి వెళ్ళినా, లేదా అద్దె నుంచి మరొక ఇంటికి వెళ్ళినా కొద్ది మందికి కలిసి రాకపోవటం అనేది జరుగుతుంటుంది. మాకు యథార్థంగా చాలామంది కూడా తెలియజేశారు, ఈ అద్దె ఇంట్లో నుంచి సొంత ఇంటికి వెళ్ళిన తర్వాత అస్సలు కలిసి రాలేదమ్మా, అనారోగ్యం అనేది ఎక్కువగా ఉంది అని చెప్పేసి చాలామంది తెలియజేశారు నాన్న. అలాగే ఎక్కువ మంది ఫైనాన్షియల్గా కలిసి రాలేదు అని కూడా చాలామంది బాధపడ్డారు. అద్దె ఇంటి నుంచి సొంత ఇంటికి వెళ్ళాక అది మరీ దారుణం, మరీ బాధ అనిపిస్తుంది మనసు ఎంతో. ఎందుకంటే సొంత ఇల్లు అనేది ఒక డ్రీమ్, అదొక కళ. ఆ కళ నెరవేరింది అని ఎంతో సంతోషంగా ఉంటారు. కానీ ఆ సంతోషం అనేది మూడు నాలుగు ముచ్చటగానే ఉండిపోతుంది. ఎన్నో సమస్యలు, ఎన్నెన్నో సమస్యలు తలెత్తుతూ ఉన్నాయి. సొంత ఇంటికి వచ్చిన దగ్గర నుంచి అద్దె ఇంట్లో ఉన్నంత మాత్రం ఉన్నంత కాలం మేము చాలా హ్యాపీగా ఉన్నాము అని అంటారు కొంతమంది. సరే, ఆ అద్దె ఇంటి నుంచి మరొక అద్దె ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అలాగే సఫర్ అవుతుంటారు ఎక్కువ మంది. అలాంటప్పుడు ఒక అమ్మగా నేను తెలియచేసేటువంటిది, ఎవరైనా సరే నాన్న కొంచెం ఏదన్నా మార్పు అనేటువంటిది అనిపిస్తే, ఆ మార్పు అనేది కూడా బాధాకరంగా ఉంటే 41 రోజుల పాటు మీ ఇంట్లోనే దీపారాధన అనేటువంటిది ఆవ నూనెతో వేయండి. ఆవ నూనె దాంతో దీపారాధన చేసుకోండి. దీపారాధనలో వేయవలసినటువంటి ఒత్తులు అనేది నిత్యం దీపారాధనలో సహజంగా 3 ఒత్తులు 5 ఒత్తులు వేస్తుంటారు. వాళ్ళకి ఏది అయితే ఆనవాయితీగా అలవాటుగా ఉంటుందో అదే చేయొచ్చు. 3 ఒత్తులు అయితే మినిమం వేస్తారు, 5 ఒత్తులైనా వేస్తుంటారు. సరే, అలా వేసి ఆవ నూనె వేసి మీరు దీపారాధన అనేది చేయండి నాన్న. చేసిన తర్వాత మీరు చేయాల్సింది 41 రోజుల పాటు ప్రతిరోజు కూడా 11 సార్లు హనుమాన్ చాలీసా చదవండి. 11 సార్లు హనుమాన్ చాలీసా చక్కగా చదవండి. 41 రోజుల పాటు కూడా ప్రతిరోజు 11 సార్లు హనుమాన్ చాలీసా పారాయణము అనేది తప్పనిసరిగా చేయాలి. చేసి మీరు కొద్దిగా వడపప్పు, పానకము నైవేద్యం పెట్టండి. అరటి పళ్ళు నైవేద్యం పెట్టండి. రోజు కాబట్టి 2 అరటి పళ్ళు పెట్టినా పర్వాలేదు, కానీ తప్పనిసరిగా కొంచెం బెల్లం పానకము, కొద్దిగా వడపప్పు, ఒక రెండన్నా సరే అరటి పళ్ళు అనేది నైవేద్యం పెట్టండి. ఇంట్లో అందరూ తీర్థ ప్రసాదాలు తీసుకోండి. ఈ విధంగా 41 రోజుల పాటు మీరు చేయండి. ఆ ఇల్లు అత్యద్భుతంగా కలిసి వస్తుంది. దానితో పాటుగా మత్స్య యంత్రము అని చెప్పేసి నేను ఎప్పుడు కూడా అందిస్తుంటాను.
ఆ మత్స్య యంత్రం అనేటువంటిది ఇల్లు మారినప్పుడు తప్పనిసరిగా కలెక్ట్ చేసుకోండి నాన్న. దానికి అద్భుతమైన శక్తి అనేటువంటిది దాగి ఉన్నది. దానికి ఎన్నో జపాలు చేయటము, అభిషేకాలు చేయటము, పూజలు చేయటం వలన అంత అత్యద్భుతంగా కలిసి వస్తుంది. మత్స్య యంత్రము తప్పనిసరిగా కలెక్ట్ చేసుకొని ఇంట్లో ఈశాన్య భాగంలో ఒక రాగి పాత్రలో నేను అందించేటువంటి ఆ మత్స్య యంత్రాన్ని పెట్టి నిండా నీళ్లు పోసి ఒక పువ్వు వేసి ఉంచండి. ఈ విధంగా మీరు ప్రతిరోజు కూడా చేస్తూ ఉండండి. మత్స్య యంత్రం మాత్రం ఎప్పుడూ ఉండాలి తప్పనిసరిగా. ఇప్పుడు చెప్పినటువంటి పరిహారం మాత్రం 41 రోజుల పాటు మీరు ఆచరించండి. ఇలా చేశారు అని అంటే మాత్రం డెఫినెట్గా ఆ ఇల్లు మీకు చాలా చక్కగా అద్భుతంగా కలిసి వస్తుంది నాన్న. కలిసి రాకపోవటం అనేది ఉండదు, అత్యద్భుతంగా కలిసి వస్తుంది. అక్కడ ఉన్నటువంటి నెగటివ్ తొలగిపోవాలి, అనుకూలంగా ఉంటుంది మనకి ఇల్లు. అందుకని ఈ చిన్న పరిహారం చేయండి. ఇంకా ఏదైనా సరే సమస్యలు ఉన్నాయి, బాధపడుతున్నాము అంటే వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకి పరిష్కారం ఉంటుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడూ కూడా ఉండదు. అపాయింట్మెంట్ అనేది తప్పనిసరిగా ఒకసారి తీసుకొని కలవటానికి ప్రయత్నం చేయండి. ఎవరైనా సరే ఏదైనా ఒక సమస్యతో బాధపడుతున్నాము అంటే అలా బాధపడాల్సిన అవసరం లేదు. వ్యక్తిగతంగా అపాయింట్మెంట్ తీసుకొని కలవండి. ప్రతి సమస్యకి పరిష్కారము అనేది తెలియచేయటం జరుగుతుంది. పరిష్కారం లేని సమస్య అనేది ఎప్పుడూ కూడా ఉండదు.